బహుజన ప్రజా సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు న్యాయవాది ఎల్ల వెంకటరమణయ్య నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు మీడియా ముఖంగా మాట్లాడుతూ స్పందనలో వచ్చే అర్జీలపై సత్వర పరిష్కారం చూపాలని తెలుపుతూ సోమవారం నాడు జరిగే స్పందనలో వివిధ మండలాల నుంచి వచ్చే అర్జీదారులకు సమస్యలు పరిష్కారం కానందున అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, కావున జిల్లా కలెక్టర్ నియోజకవర్గ మండల స్థాయిలో సమస్యలను సత్వరం పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోగలరని తెలియజేశారు.
ఈ నెల్లూరు జిల్లాలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే స్పందన కార్యక్రమంలో రెవెన్యూ సమస్యల మీద పనులు కాక మండలాల్లో తిరుగుతూ జిల్లాలో సోమవారం గ్రీవెన్స్ డేకి అర్జీ ఇవ్వడానికి అధికారుల దగ్గరికి వస్తున్నారు. అధికారులకు ఇచ్చినప్పటికీ అధికారులు మండల స్థాయి అధికారులకు, గ్రామ స్థాయి అధికారులకు ఆ రెవెన్యూ సమస్యల మీద, ఇతర సమస్యల మీద అన్నిటి మీద కూడా ఎన్ఆర్ఎస్ చేసి పంపిస్తున్నారే కానీ ఆ సమస్యలు అనేటువంటివి సత్వరమే పరిష్కారం కాకుండా మరలా వాళ్ళు సుదూర ప్రాంతాల మీద వ్యయ ఖర్చులతో పెట్టుకొని మళ్ళీ కలెక్టర్ కార్యాలయం చుట్టూ పదే పదే వస్తూ అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సమస్యలను వెంటనే మన జిల్లా కలెక్టర్ వారు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ వారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ వారు, జిల్లా అధికార యంత్రాంగం కూడా ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు త్వరితగతిన మార్గం చూపి మరలా కలెక్టర్ వారి కార్యాలయం చుట్టూ రాకుండా పదే పదే వాళ్ళకి ఒకటే పరిష్కార మార్గంగా చర్యలు తీసుకొని ఏదైతే మండల స్థాయిలో రెవెన్యూ అధికారులపై వస్తున్నటువంటి ఫిర్యాదులు కానీ మరియు వాటికి తగినటువంటి అటువంటి ఫిర్యాదులు అర్జీదారుల నుంచి రాకుండా అక్కడే మండల స్థాయిలో, విలేజ్ స్థాయిలోనే సత్వరం క్లియర్ అయ్యేటట్టు కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈరోజు.